మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel ని వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, దేవుని యొక్క మహా కనికరమును బట్టి దేవుడు అనుదినం మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానాలను బట్టి ఎంతో ప్రోత్సాహింపబడుతున్నాం. నిరాశ నిస్పృహల్లో, ఏ దిక్కు తోచని స్థితిలో, ఎందుకు మరి ఈ బ్రతుకు ఇక చాలిస్తే బాగుండు అనుకుంటూ రకరకాలైనటువంటి భయంకరమైన ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మనకి దేవుని వాక్కు మనల్ని బలపరుస్తూ ఎంతగానో ఆశీర్వదిస్తున్న విధానాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఇప్పటి వరకు దేవుని కార్యాలు మన జీవితంలో ఎన్నో చూసి ఉన్నాం. అయితే ఈ రోజు దేవుడు నిన్ను ప్రోత్సాహపరచడానికి దేవుడు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము యెషయా గ్రంథము నలభై రెండో అధ్యాయము పదహారో వచనంలో చివరి లైన్ చూద్దాం చూడండి. నేను వారిని విడువక ఈ కార్యములు చేయుదును. ఎందుకు ఈ వాక్యము మరి ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు అంటే, గత నెలంతా కూడా, మార్చి నెలంతా కూడా దేవుడు మనల్ని అన్ని విషయాల్లో బలపరిచి, క్షేమం ఇచ్చి, భద్రత ఇచ్చి, ఒకవేళ నిరాశలో ఉన్నప్పటికీ కూడా దేవుడు మనల్ని అన్ని విధాలా బలపరుస్తూ క్షేమం ఇచ్చి, భద్రత ఇచ్చి, ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి మరి ఈ నూతన నెలలోనికి ప్రవేశింప చేసిన విధానాన్ని బట్టి ప్రభువుని స్తుతించి, మరి ఈ రోజు మరి నీ యొక్క జీవన విధానాన్ని బట్టి దేవుడిని ఘనపరుస్తున్న విధానాన్ని బట్టి దేవుడు ఈ రోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నేను నిన్ను విడువక ఈ కార్యములు చేయుదును. నేను నిన్ను విడువను. నిన్ను ఏ స్థితిలో ఉన్నా సరే, ఘోరమైన పాపపు స్థితిలో ఉన్నా సరే, ఆర్థిక లేమి జీరో స్టేజ్ లో ఉన్నా సరే, ఆరోగ్య పరిస్థితులు పూర్తిగా క్షీణించినా సరే, నీ కుటుంబ స్థితిగతులన్నీ భయంకరంగా ఉన్నా సరే, దేవుడు నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే నేను నిన్ను విడువక ఈ కార్యములను చేయుదును. నేను విడువను నిన్ను, ఎట్టి పరిస్థితుల్లో కూడా నిన్ను విడువక నీ ఈ కార్యములు, ఏ కార్యములు నువ్వు ఏవైతే దేవుని దగ్గర మొర పెడుతున్నావో అయ్యా, కొన్ని లక్షల అప్పులయ్యా, కొన్ని భయంకరమైనటువంటి అపవాది పోరాటాలయ్యా, బయట నుంచి వస్తున్నటువంటి శత్రు పోరాటాలయ్యా, నేను తట్టుకోలేని స్థితి, ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతున్నాను అని ఎంతో వేదనలో ఉన్నావేమో. అయితే దేవుడు ఈ రోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, ఈ ఏప్రిల్ నెలలో మొదటి రోజు మొదటి వాగ్దానం, మొదటి వాక్కు దేవుడు నీకు ఇస్తున్నాడండి. ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని ధైర్యముగా ఈ నెలంతా కూడా దేవుని కాపుదల ఉంటుంది. నేను బలంగా ప్రార్థన చేస్తాను. మా వ్యక్తిగత ప్రార్థనలో కూడా ప్రతిరోజు మరి యూట్యూబ్ ఛానల్ ని ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరి కోసం మేము ప్రార్థన చేస్తూ ఉంటాం. మీరు ఇచ్చే రిక్వెస్టెస్ ని స్పెషల్ గా మేము నోట్ చేసుకొని ప్రేయర్ చేస్తూ ఉంటాం. ఖచ్చితంగా మేము కామెంట్స్ చూస్తాము. కనుక మీరు ఈ ప్రార్థనలో ఏకీభవించాలని, వాగ్దానం రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన ఈ వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నామయ్యా. అయ్యా, గత నెలంతా కూడా మమ్మల్ని కాచి కాపాడి మరొక నూతన నెలలోనికి ప్రవేశపెట్టినందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. అయ్యా, ఎంతో మంది ఎన్నో రకాల ఇబ్బందుల్లో ఉంటారు, ఆప్తులను పోగొట్టుకొని వేదనలో, కన్నిటిలో, దుఃఖంలో ఉంటారు ప్రభా. అట్టి బిడ్డలందరినీ జ్ఞాపకంలో ఉంచుకోండి. నేను నిన్ను విడువక కార్యములు చేసేదనని వాగ్దానం చేసావు, అందును బట్టి నీకు వందనాలయ్యా. అయ్యా, అప్పులు, బాధలు, కష్టాలు, దుఃఖాలు, కన్నీరు, మూయబడిన గర్భాలు, అయ్యా ఎన్నో రకాల వేదనలు, ఇవన్నీ విడిపించి మీరు కార్యం చేయబోతున్నందుకు మీకు వందనాలయ్యా. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాల్ని దీవించండి, అన్ని విధాల మీరు తోడుగా ఉండబోతున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. దేవుని కృప మనందరికీ తోడుగా ఉండును గాక. God bless you. Praise Lord.